నిజంగానే కోమటిరెడ్డిది హాఫ్ నాలెడ్జా? మంత్రి కోమటిరెడ్డి పైన నెటిజన్లు ఫైరు. కేంద్రం ఆధీనంలో ఉన్న ఉప్పల్ నారపల్లి కారిడార్ పనులు తెలుసుకోకుండా మాట్లాడతారా అంటూ విమర్శలు. ఈయన నిజంగానే హాఫ్ నాలెడ్జ్ మరి లెక్కన. ఏం చేసినాడు చూడరు ఒకసారి. ఈయన రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదివారం ఉప్పల్ నారపల్లి ఎలివేటర్ కారిడార్ పనులు పరిశీలించారు. అధికారులతో జరిగినటువంటి సమీక్షా సమావేశంలో కోమటిరెడ్డితో పాటు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కూడా పాల్గొన్నారు. 6 నెలల్లో 6 కిలోమీటర్ల కారిడార్ పూర్తి చేయలేకపోయారంటూ అధికారులపైన కోమటిరెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కేటీఆర్ పైన తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఈ విషయంలో కేటీఆర్కు సిగ్గుండాలే, ఇంగ్లీష్లో మాట్లాడడం సెల్ఫీలు దిగడం కాదు. ఇక చూడరే ఈయన పంతనం ఎట్లుంటుందంటే అట్లా ఉంటుంది. ఎక్కడ ఇది దిగడం తప్ప హైదరాబాద్ చెందింది అభివృద్ధి చేయలేదు అంటూ ఘాటైన పదజాలాన్ని ఉపయోగించారు. మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలపైన నెటిజన్లు తీవ్రంగా స్పందించారు. ఉప్పల్ నారపల్లి కారిడార్ను కేంద్రం నిర్మిస్తోంది, ఈ విషయం కూడా తెలియకుండా నోటికి ఏదొస్తే అది మాట్లాడతావా అంటూ ఫైర్ అవుతున్నారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డిపై అసెంబ్లీలో మాజీ మంత్రి హరీష్ రావు అన్న వ్యాఖ్యలను గుర్తు చేస్తూ అందుకే నిన్ను నిండు సభలో హాఫ్ నాలెడ్జ్ ఫెలో అన్నారు అని కామెంట్ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర పరిధిలో లేని అంశాలపైన గత ప్రభుత్వంపై విమర్శలు చేయడం ఏంటని కూడా అడుగుతా ఉన్నారు. ఇది మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి పంతనం అన్నమాట. ఈడ ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆయన ఉప్పల్ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు బిఎల్ఆర్. సో ఈయన ఆడికి పోయి ఏం చేసారు, ఆ ఫ్లైఓవర్ ఉంది కదా మొత్తము, ఆ ఫ్లైఓవరు కేసీఆర్ది ఎందుకు పూర్తి చేయలే, కేటీఆర్ది ఎందుకు పూర్తి చేయలే, కేటీఆర్ హైదరాబాద్ మొత్తాన్ని డెవలప్ చేసి అని చెప్పిండు కదా, ఎందుకు పూర్తి చేయలే, సిగ్గుందా శరం ఉందా అని చెప్పేసి కొంత రూడ్గా మాట్లాడిండు ఈయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి. వాస్తవానికి ఆ ఫ్లైఓవర్ కార్యక్రమాన్ని, ఆ బ్రిడ్జి కట్టిన ఆ ప్రాజెక్టు కంప్లీట్గా కేంద్రం ఆధీనంలో ఉన్నది. అంటే కేంద్ర ప్రభుత్వం కడుతుంది దాన్ని. కేంద్ర ప్రభుత్వం కట్టేదాన్ని ఈయన రోడ్లు భవనాల మంత్రి ఆయన అంత కీలకమైనటువంటి శాఖలో ఉండి అసలు ఆ ప్రాజెక్ట్ ఎవరి పరిధిలో ఉన్నది, అది కేంద్రందా లేకపోతే రాష్ట్రందా? కేంద్రం అది పెట్టి కూడా సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తున్నాయి, ఇంకా పిల్లర్ల దర్శనం ఇస్తున్నాయి, దాని మీద కనీసం అది కూడా వేయలేదు. సో అది కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించకుండా నితిన్ గడ్కరీ మొన్నటిదాకా ఇదే రోడ్లకు సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నాడు, రహదారులకు సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నాడు, ఆయన మీద విమర్శలు చేయకుండా మరి ఈయన కేటీఆర్ మీద విమర్శలు చేసిండు. ఈ సోషల్ మీడియాలో జనం ఈయన వేసుకుంటారు. అందుకే నేను హాఫ్ నాలెడ్జ్ ఫెలో అన్నారు. హాఫ్ నాలెడ్జ్ కాదు, నీకు మొత్తానికి నాలెడ్జ్ లేదు, మంచిగా జ్యూస్ తాగి వండుకో నువ్వు ఇంటికాడ, రోజు ఓ మంచిగా ఫుల్ బాటిల్ జ్యూస్ తాగుతావంట కదా, ఆ ఫుల్ బాటిల్ జ్యూస్ తాగి వండుకో అని చెప్పి చెప్తా ఉన్నారు కింద కామెంట్లల్లో.